ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుందని చెప్పాలి. ప్రధానంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాల్లో తాజాగా డిఫెన్స్ పాలసీ, ఇది ఒక నూతన డిఫెన్స్ పాలసీని త్వరలో తీసుకురాబోతున్నారట. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 30,000 కోట్ల పెట్టుబడులను తీసుకొచ్చే లక్ష్యంగా అయితే అడుగులు వేయబోతున్నారు. రక్షణ రంగ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం నూతన డిఫెన్స్ పాలసీ తీసుకురాబోతుంది. ఈ పాలసీ ద్వారా రాబోయే 5 ఏళ్లలో సుమారు 30,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించాలి అనేది Chandrababu నాయుడు గారి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మేరకు త్వరలో నూతన పాలసీని ప్రభుత్వం అధికారికంగా కూడా ప్రకటించబోతుంది. ఈ రంగంలో పెట్టుబడులతో వచ్చే పరిశ్రమల కోసం సుమారు 15,000 ఎకరాలు సేకరించాలి అని చెప్పి ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుందట. ఈ దేశంలో 2 రక్షణ రంగ పరిశ్రమల చేస్తుంది. ఇప్పటికే వాటిని ఇతర రాష్ట్రాలకు కేటాయించింది. ఈ రంగంలో మరో కారిడార్ని కేంద్రం అనుమతించే అవకాశం లేదు. దీంతో కారిడార్లను ప్రత్యామ్నాయంగా డిఫెన్స్ నోడ్ అంటే ప్రత్యేక ప్రాంతాలను అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ పాలసీ ద్వారా ఎలక్ట్రానిక్స్, డిఫెన్స్, ఏరోస్పేస్ రంగాలకు సంబంధించిన పరిశ్రమల ఏర్పాటుకు వీలుగా మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలన్నది ప్రభుత్వ ఉద్దేశం. ఒక రకంగా ఇది ఈ డిఫెన్స్ పాలసీ అనేది చాలా కీలకం, అలాగే అవసరం కూడా. కాకపోతే ఇప్పుడు దీనికోసం మళ్ళీ ఒక 15,000 ఎకరాలను అయితే సేకరించబోతున్నారు. నిజంగా ఇది సక్సెస్ అయితే రాష్ట్రంలో చాలామందికి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే రక్షణ రంగానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి తమ వంతు సాయం చేసినట్టు కూడా అవుతుంది. ఏది ఏమైనా ఈ లక్ష్యం నెరవేరాలని కోరుకుందాం. కాకపోతే 30,000 కోట్ల పెట్టుబడి లక్ష్యం అనేది అంత త్వరగా సాధ్యమవుతుందా, ఎప్పటికి పూర్తవుద్ది ఏంటి, ఇంకా అధికారికంగా ఈ పాలసీని అయితే ప్రకటించలేదు. త్వరలో ప్రకటించే అవకాశం.